హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మ్యాంగో ఐస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లోనే హెల్తీగా హైజీన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఐస్ క్రీమ్ కోసం మీకు నచ్చిన మామిడి పండ్లు తీసుకొని బాగా వాష్ చేసి పైన తొక్కంతా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. సో మీలో ఎంతమందికి మ్యాంగో ఐస్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. సో చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేయండి. తర్వాత స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసి కొద్దిగా పాల మీద మీగడ ఉంటుంది కదా, మలాయ్ అంటారు, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. తర్వాత కాంచి చల్లార్చిన పాలు కూడా ఒక గ్లాస్ వేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటే మన మ్యాంగో పల్ప్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో దీన్ని గ్లాసెస్లోకి పోసుకోండి. మీకు ఒకవేళ ఐస్ క్రీమ్ మాల్స్ ఉంటే ఓకే, లేదంటే ఇలా స్టీల్ గ్లాస్లో అయినా పర్వాలేదు. ఇలా ఒక పాలిథిన్ కవర్ వేసి రబ్బర్ బ్యాండ్తో సెక్యూర్ చేసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టేసి ఐస్ స్టిక్ని పెట్టేసేయండి. సో ఈవెన్ మీకు దగ్గర యూజ్ అండ్ త్రోవి ఉంటాయి కదా, ఆ కప్స్ అయినా టీ కప్స్ అయినా పర్వాలేదు. సేమ్ ప్రాసెస్ ఫిల్ చేసేయండి. మ్యాంగో పల్ప్ అనేది ప్లాస్టిక్ కవర్తో టైట్ చేసేసి ఇలా హోల్ పెట్టేసి స్టిక్ పెట్టేసేది. ఇలా అన్ని ఎన్ని ఐసులు కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 6 అవర్స్ ఉంచండి. అంతే, మన టేస్ట్ అయిన ఐస్ క్రీమ్ ప్రిపేర్ అయిపోతుంది. 6 అవర్స్ తర్వాత తీస్తున్నాను. సో చూడండి, ఓపెన్ చేసి చూద్దాము కవరు ఐస్ ఫామ్ అయిందా లేదా అనేది. సో కవర్ రబ్బర్ బ్యాండ్ తీసాను. కవర్ తీసాక చూడండి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని డిమాల్ చేయడానికి చాలా నీటిలో ఒక జస్ట్ 1 మినిట్ ఉంచండి, అది వచ్చేస్తుంది. సో చూడండి, ఇలా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. సో అలా అన్ని కప్స్ని డిమాల్ చేసుకోండి. అంతే అండి, మన టేస్ట్ అయిన మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ. ఈ మ్యాంగో ఐస్ క్రీమ్కి షుగర్ ఎంత వేసుకోవాలంటే అది మ్యాంగోని బట్టి ఉంటుందండి. మన తీసుకున్న మామిడిపండు తీయగా ఉంటే చక్కెర తక్కువ వేసుకోండి. ఒకవేళ మ్యాంగో చప్పగా కొద్దిగా పుల్లగా ఉంది అని అనుకుంటే కొద్దిగా షుగర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా హెల్తీగా మ్యాంగో ఐస్ క్రీమ్ ప్రిపేర్ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే